బ్రతకటానికి డబ్బుంటే సరిపోతుంది. కానీ ఆ బ్రతుకంతా ఆనందంగా ఉండాలి అంటే మనల్ని ప్రేమించే మనిషి కూడా మనకు తోడుగా ఉండాలి. మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడటం మంచిది. ఎందుకంటే ఈ ప్రపంచంలో తాకకుండా కొయ్యగలిగే ఆయుధం అంటూ ఉందంటే అది మన మాట మాత్రమే. మనుషులు చాలా త్వరగా మారిపోతారు. నిన్న నీకు పరిచయమైన వారు ఈరోజు నిన్ను మర్చిపోతారు. రేపు నువ్వే వాళ్ళకి శత్రువుగా మారతావు. ఒక ఇంట్లో తండ్రి సరిగ్గా లేకపోతే కూతురు చెడిపోతుంది. భర్త సరిగ్గా లేకపోతే భార్య చెడిపోతుంది. ఏ ఇంట్లోనైనా ఆడది సరిగ్గా లేకపోతే కుటుంబమే చెడిపోతుంది. మగాడి భుజాల మీద బరువు బాధ్యతలు మాత్రమే ఉంటాయి. కానీ ఆడదాని చేతుల మీద పరువు ప్రతిష్టలు ఆధారపడి ఉంటాయి. మనం ఒకరి వల్ల మోసపోయామని బాధపడుతూ ఉంటే ప్రయోజనం లేదు. మనం ఎవరిని మోసం చేయలేదని సంతోషంగా ఉండటమే మంచిది. కాలం అనేది ఒకటి ఉంటుంది. అది అన్నిటికీ సమాధానం చెప్తుంది. మనలోని కొంతమందికి అబద్ధం అర్థమైనంత తొందరగా నిజం ఎందుకు అర్థం కాదో. అందుకేనేమో అబద్ధం చెప్పేవాడు ఎప్పుడు పైనే ఉంటాడు. నిజం చెప్పేవాడు ఎప్పుడు చిన్నచూపే చూస్తుంది ఈ లోకం. మన కోసం వేచి ఉండే మన వాళ్ళతో వీలున్నప్పుడు మాట్లాడటం కాదు, మనం వీలు తెచ్చుకుని వాళ్ళతో మాట్లాడటం మంచిది. అది బంధమైనా, ప్రేమైనా, స్నేహమైనా సరే. ఒక వ్యక్తికి కాలం విలువ తెలుస్తుంది. బంధం విలువ తెలుస్తుంది. డబ్బు విలువ తెలుస్తుంది. ప్రాణం విలువ తెలుస్తుంది. కానీ అన్నీ తెలిసిన ఆ వ్యక్తికి ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవటంలో మాత్రం ఎప్పుడు ఓడిపోతూనే ఉంటాడు. మనం ఆనందంగా ఉండాలి అంటే మనకి ఆస్తులు అంతస్తులు ఉండవలసిన అవసరం లేదు. మనల్ని అర్థం చేసుకుని మనమే తన ఆస్తిగా భావించే నిజాయితీ గల బంధం ఉంటే చాలు. మనం బాగున్నప్పుడు మన చుట్టూ ఉన్న బంధాలన్నీ బలంగా ఉంటాయి. మనం పరిస్థితి బాగోలేనప్పుడు మనమే ప్రాణం అనుకుంటున్న బంధమే మనకు తోడుగా ఉంటుంది. మనం ఆనందంగా ఉండాలి అంటే మనకి ఆస్తులు అంతస్తులు ఉండవలసిన అవసరం లేదు. మనల్ని అర్థం చేసుకుని మనమే తన ఆస్తిగా భావించే నిజాయితీ గల బంధం ఉంటే చాలు. ఈ ప్రపంచంలో నటించే వాళ్ళే ఎంతో సంతోషంగా ఉంటారు. నీతి నిజాయితీ అంటూ ఉండేవాళ్ళు బాధతో ఒంటరిగానే ఉండిపోతారు. తలకెక్కిన పొగరు దిగాలి అంటే డబ్బైనా పోవాలి, జబ్బైనా రావాలి. ఎందుకంటే డబ్బు పోతే ప్రేమ విలువ తెలుస్తుంది. జబ్బు వస్తే బంధం విలువ, మనుషుల విలువ తెలుస్తుంది.
మన సమాజంలో సాయం చేసేవారు తక్కువ, నీతులు చెప్పేవారు ఎక్కువ. తాను జీవితాన్ని మలుచుకోలేని వారు కూడా ఇతరుల జీవితంలో నిప్పులు పోయటంలో అనుభవజ్ఞులే అవుతారు. మన కోసం వేచి ఉండే మన వాళ్ళతో వీలున్నప్పుడు మాట్లాడటం కాదు, మనం వీలు తెచ్చుకుని వాళ్ళతో మాట్లాడటం మంచిది. అది బంధమైనా, ప్రేమైనా, స్నేహమైనా సరే. మన చుట్టూ ఉన్న నలుగురు ఏమనుకుంటారో అని బాధపడవలసిన అవసరమూ లేదు. ఎదుటివారు మాటలు పట్టించుకుని బాధపడుతూ మన టైం వేస్ట్ చేసుకోకూడదు. నీకు తోచిన మంచేదో చెయ్యి. నీవేంటో నీకు తెలుసు. ప్రతి ఒక్కరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరమూ లేదు. ఒక వ్యక్తికి కాలం విలువ తెలుస్తుంది. బంధం విలువ తెలుస్తుంది. డబ్బు విలువ తెలుస్తుంది. ప్రాణం విలువ తెలుస్తుంది. కానీ అన్నీ తెలిసిన ఆ వ్యక్తికి ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవటంలో మాత్రం ఎప్పుడు ఓడిపోతూనే ఉంటాడు.